మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మరి ఈ భూమి మీద మానవుడు మరి ఎంత సంపాదించినా ఏదో ఒకటి కీర్తి ప్రతిష్టలు పొందాలని మానవుడు అనుకుంటూనే ఉంటాడు. కానీ ప్రియులారా, మానవ జీవితం శాశ్వతమైంది కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే మరి మానవ జీవితంలో మరి యేసుక్రీస్తుని గురించిన ఒక కొన్ని మంచి మాటలు నేను చెప్పాలని ఆశ కలిగి మీ మధ్యన వచ్చాము.
అన్న తీదురాని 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 ఎన్ని సువార్తనన్నా చెప్తుంది. వంచుదామని వంచుదామని పత్రికలు.
అవునండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో యేసు చెప్పెను, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలోను నడవక జీవపు వెలుగులో కలిగి ఉండునని వారితో చెప్పెను. మరి యోహాను సువార్త మరి మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో ఆయనలో జీవముండెను, జీవము మనుషుల జీవము మనుషులకు వెలుగై ఉండెను, వెలుగై ఉండెనని రాయబడింది. మరి ఆయనలో జీవమనగా మనలో జీవముంది, ఆయనలో కూడా జీవముంది. ఆ జీవము మనుషుకు వెలుగై ఉండెను అని రాయబడింది. ఆ మనుషుకు వెలుగు, ఆ మనుషులకు వెలుగు ఎలా ఉందంటే, మానవుడు గతి స్థితులు తప్పిపోయి శరీరానికి పోషించుకోవడం మొదలుపెట్టాడు. అందుకే అంధకార బంధములో పడిపోతున్నాడు. కామమని, క్రోధమని, మదమని, మాత్సర్యమని, కొట్లాటలని, పగలని, వ్యభిచారమని, దొంగతనమని, బీడి, గోవా, గుటుక, మందు, ఇలాగ శరీర సుఖాలకు పాల్పడి మరి చక్కగైన మరి జీవమనే ఆత్మను చంపుకొట్టుకుంటున్నారు. అందుకే కొరింథీ రాసిన మొదటి రెండవ పత్రిక రెండవ నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో అంధకారం నుండి వెలుగు ప్రకాశించును కాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. అవునండి, ఈ అంధకారము, ఈ చీకటి, ఈ భూమి, ఈ ఆకాశము చేసిన దేవుడు ఆయనే మరి అంధకారములో పడి ఉన్న మానవులకు ఆయన తన ప్రియ కుమారుని యేసుక్రీస్తు ద్వారా పరలోక రాజ్యం ఇవ్వడానికి భూమి దిగి పంపించాడు. ఓ సోదరి సోదరులారా, మాధవరం గ్రామ ప్రజలారా, మరి ప్యాపిలి మండలం మాధవరం గ్రామ ప్రజలకు మరి ఈ ఉదయకాలమే ఈ సత్యసువార్తను, ఈ మంచి మాటను తెలియజేయడానికి దేవుడు మమ్మలను పంపించాడు. అవునండి, యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములో ప్రకాశించును నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషికి వెలిగించుచున్నది. అవును ప్రియులారా, నిజమైన వెలుగు ఉంది కానీ చీకటిలోనే మానవుడు ఉండిపోతున్నాడు. ఎందుకు ఆ వెలుగులో రాకపోతున్నా అంటే ఆ వెలుగు ప్రకాశమానమైంది, అందులో పాపము లేనిది ఆ వెలుగు. అందుకే లోక పాపములు మోసుకొని దేవుని పిల్ల గొర్రె పిల్లల మరి ప్రభు వచ్చాడు ఈ భూమికి. ప్రభు వచ్చి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు, శిలువ మ్రాను మీద మరణించాడు ఆయన. ఆయన మరి ముప్పై తొమ్మిది కొరడాల చేత ఆయన శరీరం అంతా చీల్చబడింది, ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడ్డాయి, ఆయన మరి యేసుక్రీస్తు ప్రభు మరి సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఆ సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మరి ఎనిమిదవ వచనములో, పూర్వము మీరు చీకటి అయి ఉంటిరి, చీకటి అనగా పాపానికి గుర్తు. మరి ఈ లోకములో మానవులందరూ అంధకార సంబంధమైన అధికారము గల సాతాను క్రింద పాపములో జీవిస్తూ పాపములోనే మరణిస్తున్నారు. అంధకార బంధనమైన సాతానుడు ఉన్నాడండి దయ్యం, ఆ దయ్యమే అన్ని పనులు చేపించేది. దేవుడు చెడ్డ పనులు చేపియాడు, దేవుడు మంచిని కోరుకుంటాడు. దేవుడు మనుషులను ఆయన పరిశుద్ధులుగా పవిత్రులుగా పుట్టించాడు. కానీ లోకములో పాపముంది, ఆ పాపములో మనం అందరం ఉన్నాము. ఒకరిని చూసి ఒకరు నేరాలు ఘోరాలు కొన్ని పనిచేస్తూ కొన్ని నేరాలు చేస్తూ మానవుడు మరి ఎందుకు మానవుడు మరి నేరాలు ఘోరాలు చేస్తూ అది నేరాలు ఘోరాలు చేస్తూ మానవుడు జైలు పాలైపోతున్నాడు, కోర్టు పాలైపోతున్నాడు. ఎందుకంటే పాపము ఈ మానవ జీవితం ఇక్కడ శాశ్వతంగా ఉండదు. అందుకే గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడ్ల అది ఒంటిగానే ఉంటుంది, కానీ అది మరి ఎప్పటికీ మరి అది చచ్చిపోతేనే కానీ అది ఫలాలు ఇస్తుంది. అది చావకపోతే వడ్ల గింజైనా జొన్న గింజైనా మరి రైతన్నా నువ్వెంతగానో భూమి దున్ని దుక్కి దున్ని విత్తనం వేస్తావు, అది ఫలిస్తేనే కదా గింజలు వచ్చేది. ఫలించకపోతే అలాగే మానవుడు కూడా చచ్చిపోతేనే కానీ పరలోక రాజ్యం ఉందని దేవుని మా వాక్యం సెలవిస్తుంది. అది ఎలా చనిపోవాలి? మానవుడు పరిశుద్ధంగాను పవిత్రంగాను చనిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం పాపంతో చనిపోతే నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది ఆత్మని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ప్రియ సోదరి సోదరులారా, మరి ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడినో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. మరి ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలో ఎలాగూ వచ్చిందో అది ఒక మొదటి మానవుని ద్వారా పాపం వచ్చేసింది. ఆ పాపము మనుషులందరికీ వచ్చింది. అలాగే పరలోకం నుండి వచ్చిన మరి రెండవ మానవుడైన యేసుక్రీస్తు ప్రభు ఆ పాపానికి ప్రక్షాళన చేశాడు. గొంగళి పురుగు తెలుసు కదండి, ఎంత వికారంగా ఉంటుంది. అది చచ్చిపోయి తన ఆకారాన్ని ముగించుకొని అది సీతాకోక చిలుకగా అందమైన బటర్ఫ్లై అనగా అది మంచిగా రంగురంగు మీసాల చేత రంగురంగు రెక్కల చేత అది ఆ బటర్ఫ్లై అది వచ్చి మానవునికి మరి సాదృశ్యం చూపిస్తుంది. నేను చనిపోయి మరలా మరొక అవతారం మరొక జన్మ ఎత్తానని. అలాగే మనకు కూడా చచ్చిపోయిన తర్వాత మరొక జన్మ ఉంది. అది యుగ యుగాలు ఉండే రాజ్యం. ఆ రాజ్యంలో ఆకలి లేని రాజ్యం. ఆ రాజ్యంలో ప్రియ సోదరు సోదరులారా, ఈ భూమి మీద ఉండగానే మనం అందరం కూడా ఏమని పలకాలి? ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. ఎంత ఘోర పాపికైనా ఆయన పాపాన్ని క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఓ ప్రియ అన్న, అక్క, చెల్లి, తమ్ముడా, ఈ శబ్దం వింటున్న ద్వారా వింటున్న మీరందరూ కూడా ఒకరోజు మరి మీరందరూ కూడా ప్రభువును నమ్మి నిత్య జీవాన్ని మరి పొందాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి చక్కని ఈ మాటల చేత మీరందరూ ఆదరించబడతారని చెప్తూ మరి యేసుక్రీస్తు రక్షణ నామములోనే మరి రక్షణ కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరులారా, యేసు చెప్పెను, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాడు. మరి యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నారు. మీ గ్రామానికి దేవుడు దీవించుగాక.